Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎవరైతే ఏపీలో వాలంటీర్స్ ఉన్నారో సో వాళ్ళ గురించి అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు వాలంటీర్ వ్యవస్థ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. అండ్ అలాగే ఇప్పుడు ఏంటంటే కొన్ని కొత్త కండిషన్స్ అయితే పెట్టడం కూడా జరిగిందండి. సో ఇవన్నీ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో ఎలాంటి మనకి గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రీవియస్గా మనం వైఎస్ జగన్ ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే టెన్త్, ఇంటర్ ఎలాంటి క్వాలిఫికేషన్ పైన అయినా తీసుకునే వాళ్ళండి. అండ్ అలాగే వాళ్ళకు శాలరీ కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఇవ్వడం జరిగేది. బట్ ఇప్పుడు ఏదైతే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిందో మనకు చేంజ్ అయితే అవ్వడం జరిగిందండి. సో క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే డిగ్రీ కానివ్వండి, డిప్లొమా కానివ్వండి, లేకపోతే పీజీ, ఇవన్నిట్లో ఏదైనా ఒకటి కంప్లీట్ అయితేనే కానీ మనకు వాలంటీర్స్కి అయితే ఎలిజిబిలిటీ అయితే కాదండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే శాలరీ ఇంతకుముందు మనకి ఫైవ్ థౌజండ్ ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు టెన్ థౌజండ్ రూపీస్ చేయడం జరిగింది. సో ఇదైతే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతే కాకుండా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కూడా కొనసాగుతుందని మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇందుట్లోనే మనకు ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఒక మంచి అప్డేట్ ఇవ్వడం జరిగిందండి వాలంటీర్స్కి. అదేంటి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ఏదైతే మనకు మంత్లీ మంత్లీ పేపర్ అలవెన్సెస్ ఏవైతే ఉంటాయో సో టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఇప్పుడు అవైతే కంప్లీట్గా అయితే తీసేయడం అయితే జరిగిందండి. సో ఇది ఒక ఇంత కొంచెం వాలంటీర్స్కి షాకింగ్ న్యూసే అనుకోవాలి. సో ప్రీవియస్గా మనకు జగన్ ప్రభుత్వంలో ఏంటంటే ఎవ్రీ మంత్ మనకు పేపర్ అలవెన్సెస్ లాగా టూ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రభుత్వం మనకు పే చేసేది. కాకపోతే ఇప్పుడు అది తీసేశారండి. సో టూ హండ్రెడ్ రూపీస్ ఏదైతే మనకు పేపర్ భత్యం ఉంటో అదైతే మొత్తం తీసేయడం జరిగిందండి. సో కొంచెం సాడ్ న్యూస్ అని అనుకోవాలి ఇదైతే. బట్ ఏంటంటే శాలరీస్ అయితే టెన్ థౌజండ్ రూపీస్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే వాలంటీర్స్కి కొంతమందికి డౌట్ అయితే ఉందండి, సో ఇంతకీ ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనేసి. సో వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటుంది. కాకపోతే ఇందుట్లోనే ఇంకొక మనకి అప్డేట్ ఇచ్చి ఇవ్వడం జరిగిందండి. అదేంటి అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కూడా వస్తున్నాయి కదండి. సో ఈ పెన్షన్స్ కూడా మనకు వాలంటీర్స్తో అయితే పంపిణీ చేయించట్లేదండి. సో ఇది కూడా ఒక ఇంత షాకింగ్ న్యూస్ అని అనుకోవాలి. సో జూలై మంత్ పెన్షన్స్ ఏవైతే ఉంటాయో ఈ పెన్షన్ల పంపిణీ కూడా సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళే ఇంటింటికి వచ్చి అయితే ప్రభుత్వం మనకు ఇస్తుందండి పెన్షనర్స్కి అయితే. అండ్ ఎవరికైతే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉన్న వాళ్ళకైతే బ్యాంక్లో అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. లేని వాళ్ళకి ఏంటంటే ఇంటింటికి వచ్చేసి సచివాలయ ఉద్యోగులే మనకు పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విషయంలో కూడా వాలంటీర్స్ని అయితే ఈ మంత్ మనకి తీసుకోవట్లేదండి. అండ్ అలాగే ఏదైతే ఈ వాలంటీర్స్ ఉంటారో సో వీళ్ళనైతే వేరే ఏదైనా వర్క్స్కి అయితే వినియోగించుకోవాలనేసి అయితే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నట్లు సమాచారం. సో దీనిపైన ఇంకా అఫీషియల్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. సో ఇంకా ఏంటంటే మనకు నోటిఫికేషన్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి సో వాలంటీర్ వ్యవస్థ కంప్లీట్గా వచ్చిన తర్వాత సో వాళ్ళకి ఏ వర్క్స్కి అలాట్మెంట్ చేస్తారు ఏంటి అనేది మనకు తెలుస్తుంది.
బట్ ఇదైతే మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే టూ హండ్రెడ్ రూపీస్ అయితే మనకు పేపర్ అలవెన్సెస్ అయితే ఇవ్వరు. అండ్ అలాగే ఏంటంటే మనకు శాలరీస్ అయితే పెంచుతున్నారు. బట్ ఇప్పుడు ఈ మంత్ పెన్షన్స్కి కూడా వాలంటీర్స్ అయితే ఉండదండి. సో దాని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే షేర్ చేస్తాను. So so this is the update about volunteers in A P అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ అయితే అవుతుంది కదా అండి. So thank you for watching and next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Like అయితే చేయండి.